Chittoor నగరంలో జరిగిన TDP మహిళా భేరీ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. చిత్తూరు కూటమి MP అభ్యర్థి Daggumalla Prasada Rao, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్లు పాల్గొన్నారు. అబద్దపు హామీలతో మహిళలను జగన్ మోసం చేశారని Daggumalla ఆరోపించారు. వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేదని, మహిళా సాధికారత జరగాలంటే TDP అధికారంలోకి రావాలన్నారు. సొంత చెల్లెలను అవమానకరంగా జగన్ మాట్లాడుతుంటే ఇక రాష్ట్రంలోని మహిళలకు రక్షణ ఎక్కడదని Daggumalla ప్రశ్నించారు. మహిళా భేరీ కార్యక్రమానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
భారీ ఎత్తున జరిగింది. వేలాది సంఖ్యలో నియోజకవర్గానికి సంబంధించి మహిళలు పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మహిళలందరూ కూడా ఇవాళ మద్దతు తెలపడం జరిగింది. ఇక్కడ మనతో పాటు మహిళలందరూ చాలా మంది ఉన్నారు. అదేవిధంగా అభ్యర్థులు ఉమ్మడి ఎమ్మె ఎమ్మెల్యే అభ్యర్థి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా ఉన్నారు. ఎంపీ అభ్యర్థి Daggumalla ప్రసాద్ కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇవాళ జరిగిన మహిళా భేరీ, రానున్న పదిహేడు రోజుల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇవాళ మహిళలను ఉద్దేశించి ఏం చెప్పారు, వాళ్ళ ఉత్సాహం ఎలా ఉంది?
మహిళలు ఈరోజు మహిళా భేరీలాగా చేశాము. ఈ తెలుగుదేశం పార్టీ చేస్తున్న మహిళల కోసం చేస్తున్న పని, సహాయం, లేకపోతే వాళ్ళకి హక్కులు కల్పించిన హక్కుల గురించి మాట్లాడాం. ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని ఎందుకు ఆపించింది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కానీ సీఎం చేసుకుంటే వాటిని రివైవ్ చేస్తాం అనే విషయం చేసాం. మరి ముఖ్యంగా ఆస్తి హక్కు మీద వీళ్ళకందరికీ వివరించడం జరిగింది. ఈ ఆస్తి హక్కు ప్రథమంగా ఎన్టీఆర్ గారు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పెట్టింది ఏ ఉద్దేశంతో పెట్టారనేది మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. సమానత్వం, మహిళా సమానత్వం రావాలంటే ఆర్థిక సమానత్వం రావాలి. అట్లాంటి ఆర్థిక సమానత్వం రావాలంటే ఆస్తి హక్కు రావాల్సి ఉంటుంది మహిళలకు అని చెప్పి కల్పించారు. ఆ యాక్ట్ని అందరూ వాడుకొని ఇప్పటి వరకు రాని ఆస్తులని వాళ్ళు కూడా సమంగా అనుభవించాలి, మన పూర్వీకుల ఆస్తులు అనుభవించాలని ఎక్స్ప్లెయిన్ చేసాం. అలాగే అది ఈ ఆస్తి హక్కుని ఇప్పుడు యాజమాన్య హక్కు ద్వారా ఎట్లా హరించబోతున్నాడు ఈయన, మీకు వచ్చే ఆస్తిని ఇతరులకు ఎట్లా పర్మిషన్ లేకుండా ఇవ్వబోతున్నాడని ఎక్స్ప్లెయిన్ చేసాం.
నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడం ఏకైక లక్ష్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఏదైతే సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారో ఆ రోజు నుండే మహిళలందరూ కూడా చంద్రన్న ఒకడే మాకు చెప్పింది చేస్తాడనే ఒక నమ్మకం, భరోసా. ఈ చిత్తూరు పట్టణంలో లక్ష రెండు వేల ఓటర్లు మహిళలు కావడం మా అదృష్టం. సో మహిళలు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మా నాయకత్వం కూడా, చిత్తూరు నియోజకవర్గ నాయకత్వం కూడా గత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా కూడా ఎక్కువ శాతం మహిళా నాయకత్వమే ఉండింది. కావున మహిళలు తెలుగుదేశం పార్టీ పట్ల ఎప్పుడు కూడా ఒక నమ్మ నమ్మకంతో ఉండేవారు. ఆ నమ్మకం ఈరోజు వాళ్ళని చూశాక మాకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చాలా సంతోషంగా ఉంది.
మనము చూసామంటే మన కడపలో కూడా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు చీర కట్టుబట్టుని కూడా విమర్శించాడంటే అతని సంస్కృతి సంస్కారం ఎంత మాత్రమో భారతదేశం మీద పుట్టిన ప్రతి ఒక్కరు మన సాంప్రదాయాలు గౌరవించాలి, మాటరు మాట్లాడరు. అలాగే మద్యపాన నిషేధం చేస్తానని ఓట్లాడతానన్నాడు. ఎప్పుడు మే పద్నాలుగు వస్తుందా, రెండు ఓట్లు వేసి ఎంపీ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించి చంద్రబాబు నాయుడికి సీఎంగా కూర్చోబెట్టాలని మహిళలందరూ కోరుకుంటున్నారు.
చంద్రబాబు గారు ఏదైతే పథకాలు చెప్పారు, వాళ్ళ పిల్లలకి పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అనే కార్యక్రమం ఎలా విధంగా పడతా ఉందో, ఇప్పుడు అంతకంటే ఒకరికి పడతా ఉంది. ఇప్పుడు నలుగురున్నా నలుగురు, ఐదు మంది ఉంటే ఐదు మంది, ఆరు మంది ఉన్నా ఒక ఇంట్లో పడుతుంది అని చెప్పారు. మరి ప్రతి మహిళకి కూడా మూడు సిలిండర్లు ఇస్తానన్నారు. మరి ఉచితంగా బస్సు ప్రయాణం, ఎక్కడికైనా కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయటం కానివ్వండి, మరి వాళ్ళ ఇంట్లో ఎవరైనా కూడా మేబీ వాళ్ళు వ్యవసాయదారులుగానే లేక రైతులుగా అట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా మహిళలకైనా పురుషులకైనా ఇద్దరికి కూడా ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతుంది అన్నారు. మరి పెన్షన్ కార్యక్రమం దాదాపు యాభై రూపాయలు ఉన్న పెన్షన్ని
చిత్తూరు నగరంలో ఇవాళ అశేష మహిళల సమక్షంలో జరిగిన ఈ సమావేశానికి ఐదు వేలకు పైచిలుకు మహిళలు హాజరై ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం తామంతా కూడా శ్రమిస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.